TV4 Telugu news కి స్వాగతం. యూట్యూబ్ ఛానల్ను విమర్శించి ముఖ్యమంత్రి మాట్లాడడం సరైంది కాదని బీఆర్ఎస్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి అన్నారు. గల్లీ నుండి ఢిల్లీ దాకా జరిగే ప్రతి సమాచారం ప్రజలకు చేరవేసేదే యూట్యూబ్ ఛానల్స్ అని గుర్తు చేశారు. నిత్యం వార్తలు సేకరించి ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే యూట్యూబ్ ఛానల్ వారికి వాడు వీడు అని సంబోధించడం సరైనది కాదని అన్నారు. వెంటనే సీఎం యూట్యూబ్ ఛానల్ వారికి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అవసరానికి వినియోగించుకుని అవసరం తీరాక యూట్యూబ్ ఛానల్స్ ని విమర్శించి మాట్లాడడం సరైనది కాదన్నారు.
భద్రతలు మొత్తం క్షీణించిపోయినాయి. అంటే పోలీసు వాళ్ళు, కాంగ్రెస్ నాయకులందరూ కూడా గుండాలు అయిపోయి మరి ఎమ్మెల్యేల మీదనే పడుతుంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏముంటుందని అర్థం చేసుకోవాలి. ఎందుకు ఎమ్మెల్యేల మీద పడ్డారు? వాళ్ళకు భయభ్రాంతులకు గురి చేస్తే ఇంకెవరు కూడా ఏం మాట్లాడరనే ఉద్దేశం. కౌశిక్ రెడ్డి గారు ఏం తప్పు మాట్లాడిండని? కౌశిక్ రెడ్డి గారు ప్రజాస్వామ్యం కాపాడాలి. మరి అరికెలపూడి గాంధీ గారు కాంగ్రెస్ పార్టీలో చేరిండు, చేరినట్టు ఆయన ఎన్నో స్టేట్మెంట్లు ఇచ్చిండు, ఆయన మెడలో కాన్వా వేసుకున్నాడు, అన్నీ జరిగినాయి. ఆయన టీఆర్ఎస్ పార్టీ వ్యక్తి కాదు, ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరిండు అని చెప్పేసి కౌశిక్ రెడ్డి గారు ప్రకటించారు. ఈ మధ్యనే హైకోర్టు ఇచ్చిన తీర్పు, వీళ్ళ మీద 4 నెలలు 4 వారాల లోపల చర్య తీసుకోవాలి, లేకపోతే మీ పైన యాక్షన్ తీసుకుంటారంటే ఆయన అరికెలపూడి గాంధీ భయభ్రాంతులకు గురై నేను ఇంకా టీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నా, నేను ఆపోజిషన్లో కాంగ్రెస్లో చేరలేదు, ఆపోజిషన్లో ఉన్నా అని చెప్పేసి మాట్లాడితే అది తప్పని నిరూపించి మాట్లాడిన కౌశిక్ రెడ్డి మీద ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఈరోజు కౌశిక్ రెడ్డి గారి పైన అరికెలపూడి గాంధీ ద్వారా ఆయన ఇంటి నుంచి ఎస్కార్ట్ ఇచ్చి జనాలను తీసుకొని వచ్చేసి మన కౌశిక్ రెడ్డి మీద దాడి చేయడం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఎక్కడి నుంచో ఆంధ్ర నుంచి వచ్చిన ఎమ్మెల్యే అయినా మనం స్వాగతిస్తున్నాం, అందరం కలిసి ఉన్నాం. రాష్ట్రాలు వేరైనా అందరం తెలుగు వాళ్ళమంతా ఒకటే అని మేము టీఆర్ఎస్ పార్టీ గౌరవిస్తున్నాం. కానీ ఇప్పుడు మాట్లాడవలసి వస్తుంది, వాళ్ళు చేసిన చర్యల మూలంగా మాట్లాడవలసి వస్తుంది. మీరు ఆంధ్రాకి వెళ్ళి వచ్చి మా మీద దౌర్జన్యం చేస్తే మేము అనుకుంటే మీరు ఉంటారా? మరి కాంగ్రెస్ పార్టీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రాజకీయాలు రౌడీ రాజకీయాలు నడవై, ఇప్పటికే మీ కాలం చెల్లిపోయింది. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ తీరు మార్చుకోవాలి. అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ కౌశిక్ రెడ్డి గారిని, ఇంట్లో ఉన్న కౌశిక్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేస్తారు. ఆయననేమో ఎస్కాట్ ఇచ్చి తీసుకొని వచ్చి ఆ దౌర్జన్యం చేస్తుంటే ప్రేక్షకుల్లాగా చూస్తారు.
మా పార్టీ కూడా అన్ని గమనిస్తుంది. మా కేసీఆర్ గారు గమనిస్తున్నారు, హరీష్ రావు గారు గమనిస్తున్నారు, కేటీఆర్ గారు గమనిస్తున్నారు. మీరు తీరు మార్చుకోకపోతే పోలీసులు పైన కూడా రేపటికి ఎప్పటికీ ఒకటి తీరు ప్రభుత్వం, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదు. ఈరోజు కాకపోయినా రేపటికి మారిపోతుంది. మారిపోయినప్పుడు ఎవరైతే ఈ అధికారులు ఈ రకంగా చేస్తున్నారో వాళ్ళపైన తప్పకుండా చర్యలు ఉంటాయి. వాళ్ళు ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని చట్టబద్ధంగా ఈ ఎవరైతే దోషులు ఉన్నారో ఇంక్లూడింగ్ అరికెలపూడి గాంధీ గారిని కూడా వాళ్ళపైన కేసు కట్టి వాళ్ళని శిక్షించాలని చెప్పేసి మరి నేను డిమాండ్ చేస్తున్నా. మరి టీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా మా కౌశిక్ రెడ్డి గారికి కూడా అండదండగా ఉంటుందని చెప్పేసి కౌశిక్ రెడ్డి గారు మా పార్టీ తరపు నుంచి గట్టిగా మాట్లాడుతుండ్రు కాబట్టి అట్లా మాట్లాడే గొంతులను నొక్కుదామని ప్రయత్నం చేస్తున్నాడు. అయినా ఆయన కూడా కౌశిక్ రెడ్డి కూడా ఏం తక్కువ మనిషి కాదు, ఆయన పెద్ద పుల్లే ఉన్నాడు, ఎంతమందినైనా ఎదుర్కొనే శక్తి ఉన్నది కాబట్టి ఆయన బయటకు వస్తే వాళ్ళ పని గోవింద అవుతుందనే ఆయన లోపల ఉంచారు. కానీ ఎన్ని రోజులైనా సరే పులి బంధిస్తే బయటకు వచ్చిన తర్వాత తన పులి తన పని చూపిస్తుంది. తప్పకుండా ఆయన పైన ఎవరైతే దాడి చేసిండ్రో వాళ్ళందరికీ ఎప్పుడో ఒకసారి ఏదో రకంగా బుద్ధి చెప్పడం మా టీఆర్ఎస్ పార్టీ తరఫున, కౌశిక్ రెడ్డి గారి తరఫున ఖాయమని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మరి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఈ దౌర్జన్యాలు, రౌడిజం, గుండాయిజం అన్ని మానుకొని ప్రజా సంక్షేమం కొరకని, ప్రజా మేలు కొరకని పనిచేయాలని చెప్పేసి మీరు ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకోవాలి. మీ హామీల గురించి ప్రశ్నిస్తున్నామంటే ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం, మమ్మల్ని నోరు నొక్కుదామని ప్రయత్నం చేసినా మేమైతే ఊరుకునే ప్రసక్తి లేదు. రేపు గల్లీ గల్లీలో పోతే ప్రశ్నిస్తారు, మీ ఎంబడి వాడి తరిమి కొడతారు, మీ హామీలు పూర్తి చేయకపోతే అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా హెచ్చరిస్తున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరూ కూడా హెచ్చరిస్తున్నా. ఈ ప్రెస్ అనేది ఈ రోజు కాదు ఆ రోజుగా కూడా ప్రింట్ మీడియా ఉంది, ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, అదే మాదిరిగా యూట్యూబర్స్ కూడా ఉన్నారు. ఆ రోజు టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు, మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వారి మీద కూడా ఎన్ని విమర్శలు చేసినా, ప్రభుత్వం పైన తెలిసో తెలియక ఎన్నో ఆరోపణలు చేసినా యూట్యూబర్స్ ఎక్కడ యూట్యూబర్స్కి ఒక్క మాట కూడా మాట్లాడిన దాఖలాలు లేవు. మా ముఖ్యమంత్రి గారు కానీ, మా మంత్రులు కానీ, మా పార్టీ కానీ ఎక్కడ కూడా వీళ్ళకి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. సరే, మేము కూడా వీలైన కాడికి ఎక్కడెక్కడ అవకాశం ఉంటే అక్కడక్కడ ఈ ఏదైతే ప్లాట్లు హైదరాబాద్లో క్లియర్ అయినాయో వాటి గురించి కూడా ప్రయత్నం చేసేసి ఈ జర్నలిస్టుల ప్లాట్ల కొరకని ఇవ్వాలని సుప్రీంకోర్టులో కూడా దాన్ని వెకేట్ చేయించింది కూడా మా ప్రభుత్వమే. అప్పుడు మా అటార్నీ జనరల్తో మాట్లాడించి ఆ కేసు కూడా, అంటే ఎమ్మెల్యేల కేసు అట్లనే పెండింగ్లో ఉన్నా, జర్నలిస్టుల కేసు మాత్రం మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు, మా హరీష్ రావు గారు, మా కేటీఆర్ గారు ప్రయత్నం చేసి అది కొట్టేపిచ్చేసి దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి ఈరోజు ఈ జర్నలిస్టులకు అందరికీ ఇంక్లూడింగ్ యూట్యూబర్స్కు, ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ యూట్యూబర్స్ అందరు కూడా ప్లాట్ ఇచ్చే కొరకని లైన్ క్లియరెన్స్ చేసి పెడితే ఈరోజు దాన్ని ఏదైతే జాగా మనం కేటాయించిన జాగా ఉందో దాంట్లో పట్టా సర్టిఫికేట్లు ఇప్పిస్తూ మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడతాడు. ఆ రోజేమో యూట్యూబర్స్ ఎన్ని మాటలన్నా ఒక మాట కూడా మాట్లాడలేదు, మరి మేము కూడా మాట్లాడలేదు. కానీ ఏ యూట్యూబర్స్ అయితే టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణమైనరో అదే యూట్యూబర్స్ని ఈరోజు అవమానపరచడం చాలా శోచనీయమైన విషయం. ఎందుకంటే సమాజంలో అందరికంటే ముందుగా కూడా విషయాలు బయటకు వస్తున్నాయి అంటే, ధైర్యంగా మాట్లాడుతుండ్రంటే, అమ్ముడు పోకుండా మాట్లాడుతుండ్రంటే కేవలం యూట్యూబర్స్ మాత్రమే. వాళ్ళు ఎంబడెంబడి విషయాలన్నీ కూడా ఏమి హామీలు ఇచ్చినా ఏం చేసినా ఏం చేయలేదు. పాత వీడియోలో కాడికెళ్ళి ఆయన మాట్లాడిన వీడియోలో కాడికెళ్ళి దానికి చూపెట్టుకుంటూ ఇప్పుడు జరుగుతున్న విషయాలన్నీ బయట పెడితే ఓర్వలేక ఆయన భాగవతం అంతా బయటపడుతుందని చెప్పేసి ఎవరినైతే యూట్యూబర్స్ ఇన్ని రోజులు వాడుకున్నాడో వాళ్ళపైన ఈ బొంగులు పట్టుకొని వస్తారు అది ఇది అని చెప్పేసి అందరి ముంగట అవమానపరిచి మాట్లాడడం చాలా శోచనీయ విషయం. అది ఆయన వాపస్ తీసుకోవాలి. లేకపోతే మా టీఆర్ఎస్ పార్టీ అయితే ఎట్లా ఉన్న యూట్యూబర్స్కు కానీ ఎప్పుడు కానీ ఎప్పుడు ఎవరికి ఏం అన్యాయం చేయలేదు, ప్రెస్లకు కూడా అన్యాయం చేయలేదు. వాళ్ళకి అండదండగా మేము ఉంటాం. మీరు మీ మాట వాపస్ తీసుకోకపోతే యూట్యూబర్స్ కూడా తప్పకుండా మీకు బుద్ధి చెప్పి మీతోని అన్ని పనులు కూడా మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసే కొరకని వాళ్ళు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. మరి ప్రజల పక్షాన నిలబడతారు, ప్రజలకు అండదండగా ఉంటారని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు యూట్యూబర్స్కు క్షమాపణ చెప్పాలని నేను కోరుతున్నాను.